ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Mana sampradayalu Vantalaki స్వాగతం అండి. ఈ ఛానల్ మా కోడలమ్మ పెట్టింది నాకు. మరి నన్ను ఎదరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మధ్యతరగతి దాన్ని మధ్యలోనే ఉండిపోతానేమో, నా ఛానల్ అంత అభివృద్ధి అవ్వదేమో, నేనేదో ఉన్నది చెబుతున్నాను, ఏదో తెలిసింది చేస్తున్నాను, ఇంతే కదా, అందరిలాగా నేను గొప్పగా ఈ చూపించలేను కదా, సరే నా ఛానల్ ఇంతేనేమో అనుకుని పది మంది అన్నా చూస్తున్నారు, నేను చెప్పిన పది మంది కన్నా తెలు అర్థమవుతుంది అనేవో తృప్తితోటి నడుస్తూ ఉన్నానండి. అయితే నన్ను ఎదరికి పంపించాలని, మధ్యతరగతి పెద్ద ఆవిడ్ని కొంచెం ఒక మెట్టు ఎక్కించాలని మీరందరూ సంకల్పం కట్టుకున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా? మరి అలాగే కామెంట్లు కూడా పెడుతున్నారా? లైక్ అనేది చేయటం లేదండి. అందుకు నాకు మీకు ఇంకా చెప్పాలి, నా ఛానల్ బాగా చూస్తున్నారు కాబట్టి నాకు తెలిసినవి మీ ముందు ఉంచాలని నా సంకల్పం అండి. ఈరోజైతే నేను కొన్ని పొడుపు కథలు చెబుతాను, కొన్ని పొడుపు కథలు చెబుతానండి. దానికి ఉదాహరణ కూడా చూపిస్తాను. ఏమండి, నేను పొడుపు కథలు చెప్పి మీరు కామెంట్ పెట్టండి అంటే మీరు పెడతారో లేదో తెలియదు. మరి నా ఛానల్ అంతంత మాత్రమే కదా, పెట్టి వారు పెడతారులేండి. అయితే నేను ఆ పొడుపు కథకి ఉదాహరణకి చూపిస్తూ ఉంటాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే పూర్వం ఇదేనండి మెదటికి బాగా పొదును. మరి కథలు చెప్పి పొడుపు కథలు చెప్పి అది అర్థం తెలియదు అనుకోండి, నీకు తెలుసా నీకు తెలుసా దీనికి అర్థం అని పది మందిని అడిగి తెలుసుకుని ఎలాగోలాగని తెలుసుకోవాలని తాపత్రయం పడేవారు. మెదటికి అంత పొదును పెట్టేవారు పెద్దవాళ్ళు పూర్వం. ఇప్పుడు అలాగ లేదులేండి. అయితే ఇవి నేరేడు పళ్ళు అండి. ఈ నేరేడు పళ్ళు చక్కగా మా వారు ఈ నేరేడు పళ్ళు వచ్చిన నాళ్ళు తెచ్చేస్తూ ఉంటారు. అన్ని పళ్ళు అయిన తింటారా, అన్ని పళ్ళు నాకు ఉంచుతారు. సాయంత్రం వరకు నేను ఒక్కొక్క పండు ఇలాగా తింటూ ఉంటానండి. చక్కగా నేరేడు పళ్ళు. చిటారి కమ్మని మిఠాయి పొట్లం నీకు మసెవరు రాసేరే చిట్టి తల్లి అంటే ఏంటండి తెలిసిందా? అది ఒక పొడుపు కథ, తెలిసిందా మరి? మరి అలానే ఇది జీలకర్ర అండి. జీలకర్ర చూసారా? జీలకర్ర అంటే జీవకర్ర, మనకు జీవాన్ని ఇచ్చేది, మనలో కపాన్ని కరిగించేస్తుంది, పైత్యాన్ని ఇరిసేస్తుంది, మనలో ఉన్న కొలెస్ట్రాల్ కరిగించేస్తుంది. మరి పూర్వీకులే మనకి ఇది అందించారండి. మసాలా రూపంలోని తాలింపు రూపంలోని రోజు ఇది తినాలి మనం. రోజు ఇది ఏ తాలింపులోనో లేదంటే మనం వేసుకునే కూరలో కూడా జీలకర్ర వేసుకుని తయారు చేసుకుంటాం కదా, మరి ఉంటుంది జీలకర్ర అనేది మనం తినే ప్రతి దాంట్లోనే ఉంటుందండి. మనం వంట చేసుకుని తినే దాంట్లో ఉండవలసిందే జీలకర్ర. జీలకర్ర అంటే జీవకర్ర కదా. జీలకర్రకి అంత శక్తి ఉన్నదన్నమాట. చక్కగా మరి మనకు చూడండి, తల తిరిగిపోయి కళ్ళు తిరిగిపోయి పడిపోయేలా ఉంటే చక్కగా మెత్తగా పొడిని చేసుకుని చ నీటిలో కలుపుకుని తాగేస్తే తగ్గిపోతుందండి, తగ్గిపోతుంది. అదే వైద్యం ఇప్పటికీ చేస్తామండి మేము. అయితే మరి ఇది జీలకర్ర. కర్రల్లో ఏ కర్ర చిన్నదండి తెలుసా మీకు? తెలిసిందా మరి? కర్రల్లో ఏ కర్ర చిన్నది మరి అడవిలోని పుట్టింది, అడవిలోని పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతిక్కలాడింది. మీకు తెలుసా? మరి అడవిలోని పుట్టింది, అడవిలోని పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతిక్కలాడింది అంటే ఏంటండి మీకు తెలుసా? తెలిస్తే పెట్టాలంటే కామెంట్ పెట్టండి. పెళ్ళికొడుకు వచ్చి పసుపు బట్టలు విప్పి నూతిలో దూకాడండి అంటే ఏంటి తెలిసిందా? పెళ్ళికొడుకు వచ్చి పసుపు బట్టలు ఇప్పేసి నూతిలోకి దూకాడు అంటే ఏంటి అర్థం తెలిసిందా? తెలిసిందని అనుకుంటున్నానండి. గుడి నిండా నీళ్ళు, గుడికి తాళం. గుడి నిండా నీళ్ళు, గుడికి తాళం. అర్థమైందా? గుడి నిండా నీళ్ళండి, గుడికి తాళం. అర్థమైందా? ఏంటో తెలిసిందా? సీతమ్మవారి తలుపు వేసేవారే కానీ తీసేవారు లేరు అంటే ఏంటి? నా వెనకాల మీకు గోడ కనపడుతుందా? దానికి ఏం వేసింది? తెల్ల రంగు వేసేము చక్కగా కదా. మరి తీస్తారా మీరు? తీయగలరా? సీతమ్మవారి తలుపు వేసేవారే కానీ తీసేవారు లేరు అంటే ఏంటి చెప్పండి. మీరు పెద్దవారు విన్నారనుకోండి, మీ పిల్లలకి పూర్వం ఇలాగ చెప్పేవారని వాళ్ళకి చెప్పాలని అనిపించింది అనుకో, మీకు అర్థం తెలిస్తే అంటే ఏంటని అడిగితే ఏంటి ఏంటి అని వాళ్ళు తాపత్రయపడతారు కదా. అప్పుడు ఊరించి ఊరించి వాళ్ళకి చెప్పండి. అప్పుడు ఇలాంటి వాటి మీద వాళ్ళకి అవగాహన ఉండి పూర్వం ఇలా ఉండేవారని వాళ్ళకు కూడా మనం కొన్ని కొన్ని చెప్పిన వాళ్ళు అవుతాం కదా. ఇవండి పొడుపు కథలు. ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర. ఉదాహరణకి కొన్ని మీకు నేను చెప్పానండి. చాలా పెద్దవాళ్ళు రమ్మని కూర్చోబెట్టుకుని చక్కగా ఒక సాయంకాలం ఆరు అయ్యేటప్పటికి కూర్చోబెట్టుకుని మా పెద్ది మా పెద్దమ్మ పాటలు నేర్పించేవారు, కథలు చెప్పేవారు, పొడుపు కథలు చెప్పేవారు. మా నాన్నగారు కూడా చాలా కథలు చెప్పేవారు, పొడుపు కథలు చెప్పేవారు, పాటలు కూడా పాడేవారండి మా నాన్నగారు కూడా. అంటే ఆయనకు పుస్తకాలు చదివేవారు, అందుకును తెలుసు కాశీమదల కథలు అవి చదివేవారు అనమాట అండి మా నాన్నగారు. అవి కూడా నా దగ్గర ఉన్నాయి. చాలా గొప్ప నీతి కథలు ఉన్నాయి, చెబుతూ ఉంటానండి. మరి నన్ను ఎదరికి తీసుకెళ్తున్నారు కదా, మీకు నచ్చేటట్టు మీరు మెచ్చేటట్టు మరి నా ఛానల్ మీరు ఎదరికి తీసుకెళ్ళేటట్టు నేను చెప్పడానికి చేయడానికి నేను నా సాయి శక్తిలో ప్రయత్నిస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.